హాయ్ ఫ్రెండ్స్, నేను Ratnakumar. Welcome to my channel Ratna view. Shekhar Basha elimination నాకెందుకో ఇవాల్టి ఈ సండే ఎపిసోడ్లో శేఖర్ బాషా ఎలిమినేషన్ జరిగిన తీరు చూసిన తర్వాత ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగినటువంటి ఎలిమినేషన్ ఏమో అనే ఒక డౌట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అది శేఖర్ బాషా యొక్క అంటే ఇంట్లోని పరిస్థితులు బట్టి అలా చేయాల్సి వచ్చిందో, లేకపోతే ఇంటి సభ్యులందరూ ఆల్రెడీ బాబు పుట్టేటటువంటి విషయం తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒకే రకమైనటువంటి అభిప్రాయానికి వచ్చి చేసినటువంటి elimination, whatever it is, ఏమన్నా జరిగి ఉండొచ్చు. కానీ బట్ నేను నాకు అది చూసిన తర్వాత ఇదేంటి ఏందో ఒక ప్లాన్ ప్రకారం జరిగిన ఎలిమినేషన్ లాగా అనిపిస్తుంది ఏంటి అని ఒక డౌట్ అయితే మాత్రం నాకు చాలా బాగా కొట్టింది. ఎన్నిసార్లు రివైండ్ చేసుకొని చూసినా సరే నాకు అదే వచ్చింది. ఎందుకు అంటే ఎస్, దానికి సంబంధించి నేను మాట్లాడతాను. ముగ్గురు ఆ దండలు వేసినటువంటి వ్యక్తుల్లో ముగ్గురు వ్యక్తులు చెప్పినటువంటి reasons. First reason Manikanta, Sonia వీళ్ళిద్దరూ చెప్పినటువంటి రీజన్స్ తప్ప మిగతా వ్యక్తులు చెప్పినటువంటి రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి అస్సలు నాకు అందరూ సిమిలర్ రీజన్స్, ఒకటే ఆన్సర్ని అదే ఒకటే సమాధానాన్ని దంచుకొట్టి దంచుకొట్టి మిగతా వాళ్ళందరూ కూడా అదే చెప్పారు. వాస్తవానికి మణికంఠ చెప్పింది కూడా పాయింట్. ఇప్పుడు హౌస్లో శేఖర్ బాషాకు ఇష్యూస్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరంటే ఇప్పటి వరకు మణికంఠ, సోనియా, ఆదిత్య ఓం, ఈ ముగ్గురుతోనే ఇష్యూస్ అయినాయి ఎక్కువగా. నామినేషన్స్లో ఆర్గ్యుమెంట్స్కు సంబంధించి కావచ్చు, కొంత శేఖర్ శేఖర్ బాషా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు, తను ఆర్గ్యుమెంట్ చేసినటువంటి పరిస్థితులు, ఈ ముగ్గురుతోనే ఎక్కువైనాయి. ఇక ఈ ముగ్గురు కూడా ఫస్ట్ శేఖర్ బా మణికంఠ శేఖర్ బాషాతో చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, ఆదిత్య ఓంతో నాకు ఎక్కువ ర్యాపో అనేది ఉంది, నాకు ఎక్కువ ఆయనతో ర్యాపో ఉంది, ఎక్కువసేపు ఆయనతో స్పెండ్ చేయగలిగాను. బట్ శేఖర్ బాషా విషయానికి వచ్చినప్పుడు ఒకరి అభిప్రాయాలు ఇంకొకరికి కాంట్రాడిక్ట్ అవుతున్నాయి, సో నాకు ఆయనతో పెద్దగా ర్యాపో లేదు అనే విషయానికి చెప్పాడు. అది నమ్మటానికి ఓకే అనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ ఇష్యూస్ ఉన్నాయన్న సంగతి అందరికీ తెలుసు కాబట్టి. వాళ్ళు నామినేషన్స్లోనూ వచ్చారు, లేకపోతే బయట మాట్లాడుకునేటప్పుడు కూడా అవి జరిగినాయి, అది బిలీవింగ్గా అనిపించింది, ప్రతి ఒక్కళ్ళు నమ్మటానికి కూడా ఓకే. ఇక సోనియా గేమ్, సోనియా చెప్పినటువంటి విషయం ఏంటంటే శేఖర్ బాషా గురించి ఆదిత్య ఓంకు దండేస్తూ గేమ్ స్పిరిట్ అనేది ఆదిత్య ఓంలో ఎక్కువగా ఉంటుంది, శేఖర్ బాషా గేమ్ విషయంలో అయినా కావచ్చు, నార్మల్గా ఉండేట అప్పుడే నార్మల్గా ఉండేటువంటి సమయాల్లో కావచ్చు, తను అన్ని సందర్భాల్లోనూ ఒకేలాగా ఉంటాడు. ఒక స్కేల్ అనేది మెయింటైన్ చేస్తూ వెళ్తున్నాడు. ఎక్కడ ఇండివిజువల్గా ఆడాలి, ఎక్కడ గేమ్ స్పిరిట్ని అంటే టీంతో కలిసి ఆడాలి అనేది లేకుండా దాన్ని ఒకే లెవెల్లో తీసుకెళ్తూ ఉన్నాడు. బట్ ఆదిత్య ఓం అలా కాదు. ఆ సందర్భం వచ్చినప్పుడు, గేమ్ పరిస్థితులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ అది ఆ హంగర్ని చూపిస్తూ ఖచ్చితంగా దాన్ని టీంలోకి ఇంకా మరింత గేమ్ని అర్థం చేసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాడు, తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి విషయాలు మెన్షన్ చేసింది. సో వీళ్ళతో ఆల్రెడీ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఈ విషయాలకు సంబంధించి ఆల్రెడీ గతంలో కూడా ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి కాబట్టి వాళ్ళు ఆ రకమైనటువంటి ఆన్సర్స్ ఇవ్వడంలో తప్పులేదు. ఇక మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆదిత్య ఓం. ఆదిత్య ఓం కూడా ఎలిమినేషన్ లాస్ట్ లాస్ట్ టూలోనే ఉన్నాడు కాబట్టి ఇక తనకి అపో శేఖర్ బాషాకి అపోనెంట్ తనే కాబట్టి ఇంకా తన వర్షన్ అలాగే ఉంది, అది కూడా ఇక అది కంప్లీట్గా. అయితే నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే ఒక సీత తప్ప ఇంకా ఎవ్వరూ వేయలేదు దండ శేఖర్ బాషాకి. అరే ఇదేంటి నాకు అసలు ఫీజులు అవుట్, అసలు యష్మి ఎంత క్లోజ్గా ఉంటుంది, నబీల్ ఎంత క్లోజ్గా ఉంటాడు, విష్ణుప్రియ ఎంత క్లోజ్గా ఉంటుంది, ఆ నైనికాకి ఎంత క్లారిటీ ఉంది శేఖర్ బాషా అంటే, వీళ్ళందరూ కూడా కొన్ని కొన్నిసార్లు ఆ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సీతకి వీళ్ళందరూ తమ తమను తాము అంటే ఆ సందర్భం వచ్చినప్పుడు శేఖర్ బాషా మీద ఉన్నటువంటి అభిమానాన్ని చూపించినటువంటి వ్యక్తులే కదా. అరే వాళ్ళు కూడా ఇలాంటి రీజన్స్ అంటే వాళ్ళు అందరూ కూడా చెప్పిన రీజన్ ఏంటంటే, నేను చెప్పినటువంటి ఇప్పుడు మణికంఠ, సోనియా వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, సో లాస్ట్ వీక్తో పోలిస్తే ఈ వీక్ గేమ్ అనేది తగ్గింది, ఆయన కొంత డిస్టర్బ్ డిస్టర్బెన్స్ అవుతున్నాడు అనేది ఒకళ్ళు. ఇంకా హంగర్ అనేది గేమ్ మీద హంగర్ అనేది ఆదిత్య ఓంకి ఎక్కువ ఉంది, శేఖర్ బాషాకి తక్కువ ఉంది. చిన్న చిన్న విషయాలను మెన్షన్ చేసి చెప్పారు. సో ఇదంతా విన్నప్పుడు ఏమనిపించింది అంటే నో, అసలు ఇది రీజన్ అయి ఉండదు, ఏదో దీని వెనకాల ఇంకేదో బలమైన కారణం ఉండి ఉంటుంది అనే ఒక డౌట్ అయితే మాత్రం నాకు చాలా గట్టిగా కొట్టింది ఈ ఎలిమినేషన్కు సంబంధించి. సో మరి మీరు ఏమనుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఈ సమయంలో ఫ్యామిలీకి శేఖర్ బాషా అవసరం అనేది ఉండి ఆ విషయం కారణంగానే బాబు పుట్టాడు కాబట్టి ఖచ్చితంగా ఆ వైఫ్తో పాటు ఉండాలి అనేటువంటి విషయాలు ఏమన్నా ఖచ్చితంగా బిగ్ బాస్ టీమ్ నోటీస్లోకి రావటమో, లేకపోతే హౌస్ మేట్సే ఖచ్చితంగా బాబుతో పాటు ఆయన్ని ఉంచాలి అని వాళ్ళు డిసైడ్ అయ్యి నిర్ణయం తీసుకోవటమో, లేకపోతే ఇండివిజువల్గా ఎవరి అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా బాబుతో ఉంటే బెటర్ అనే దాన్ని డైరెక్ట్గా చెప్పుకోలేక, ఎందుకంటే నాగార్జున గారు క్లియర్గా మెన్షన్ చేస్తారు, అవుట్ బయట బయట విషయాలని మెన్షన్ చేయకండి, హౌస్లో మీరు చూసిన దాన్ని మాత్రమే మెన్షన్ చేయండి అని వీళ్ళెవ్వరూ చెప్పకుండానే అంటే ఆ వీళ్ళు కనీసం రీజన్స్ చెప్పకుండానే ఆయనే ఒక క్లారిటీ ఇచ్చాడు అంటే సో ఖచ్చితంగా రీజన్ అయితే ఇదే రీజన్ అయి ఉండొచ్చు అని మాత్రం నేను అనుకుంటున్నాడు. ఖచ్చితంగా ఆయన ఫ్యామిలీకి, శేఖర్ బాషా ఫ్యామిలీకి, శేఖర్ బాషా యొక్క అవసరం వాళ్ళ వైఫ్కి, వాళ్ళ ఫ్యామిలీకి ఈ సమయంలో ఖచ్చితంగా కావాలన్న ఉద్దేశంతోనే ఈ ఈ రకమైనటువంటి ఎలిమినేషన్ జరిగిందని మాత్రం నాకు అనిపిస్తోంది. సో ఎందుకంటే ఆదిత్య ఓం శేఖర్ బాషాను కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా గేమ్ స్పిరిట్ విషయంలో కావచ్చు, గేమ్ని ఆడటంలో కావచ్చు, ఎదుటి ఎదుటి వ్యక్తులతో దాన్ని ముందుకు తీసుకు అంటే ఒక కన్వర్జేషన్స్ పరంగా కావచ్చు, ప్రాపర్గా గేమ్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడానికి సంబంధించి కావచ్చు, వీటన్నింటిలోనూ ఆదిత్య ఓంతో పోలిస్తే శేఖర్ బాషా చాలా బెటర్. సో ఓన్లీ ఆదిత్య ఓం మాత్రమే కాదు, లాస్ట్ వరకు సేవ్ అయినటువంటి ముగ్గురు నలుగురితో కంపేర్ చేసినప్పటికీ కూడా శేఖర్ బాషా డెఫినెట్లీ ఆయన వాళ్ళందరికంటే ముందే ఉండే వ్యక్తి కానీ వెనకుండేటువంటి వ్యక్తి అసలు కాదు. సో నేను నాకు మాత్రం ఇది అనిపిస్తుంది, ఏదో ఇంకొక రీజన్ అయితే ఉంది, ఫ్యామిలీకి సంబంధించినటువంటి అవసరాల కారణంగా, లేకపోతే అది ఇంటి సభ్యులు అట్లా డిసైడ్ అయ్యి అదంతా నిర్ణయం తీసుకొని ఒక అంటే ఒకళ్ళు రైస్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా దాన్ని ఫాలో అయ్యి ఇలా చేశారేమో అనేది మాత్రం నా ఒపీనియన్ ఇది. నేను బిగ్ బాస్ చూస్తున్నా కదా అని నేను ప్రతిదాన్ని కూడా ఒక నాకు అనిపించిన దాన్ని కూడా చెప్పకుండా అయితే మాత్రం ఉండలేను కాబట్టి నాకు అనిపించినటువంటి విషయాన్ని చాలా క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఒక సీత తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆదిత్య ఓంకే దండలేశారు, ఆయనే ఉండాలి, ఆయనే ఉండాలి, ఆయన గేమ్ నచ్చింది, ఆయన గేమ్ నచ్చింది, ఆయనే బాగా ఆడుతున్నాడు, ఆయనే బాగా ఆడతాడు, ఆయనలోనే హంగర్ ఉందని ఆదిత్య ఓం గురించి అని చెప్తుంటే వీళ్ళు మనస్ఫూర్తిగా చెప్పట్లేదేమో అనిపించింది. నబీల్ కూడా ఆదిత్య ఓం కేసి అంత క్లోజ్గా ఉండే నబీల్ కూడా అలా చేశాడు అంటే నమ్మడానికి మాత్రం నాకు అది కొంచెం కష్టంగానే అనిపించింది. ఎస్, మీరేమనుకుంటున్నారు ఈ నామినేషన్, ఈ ఎలిమినేషన్కు సంబంధించినది ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. హైలైట్స్ గురించి చెప్పకుండా జస్ట్ ఒక పాయింటే తీసుకొని చెప్తున్నాను మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే గేమ్ అట మొత్తం ఎపిసోడ్ అంతా కూడా చీఫ్లు సెలక్షన్ తర్వాత క్లాన్ సెలక్షను, ఆ తర్వాత ఫన్నీ టాస్క్లు, ఇవన్నీ ఇవే జరిగినాయి. రోజు ఎప్పుడు ఫండే రోజున జరిగేటువంటి ఆ రొటీన్ ఎపిసోడే కాబట్టి దాంట్లో పెద్దగా మనం దాన్ని ఎన్లార్జ్ చేసి చెప్పేది కూడా ఏముండదు. బట్ శేఖర్ బాషా ఎలిమినేషన్కు సంబంధించి మాత్రమే ఏమనిపించింది, ఎలా జరిగింది, నేనేమనుకున్నాను అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. ఎస్, నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే, లేకపోతే మీరు ఇంకేదన్నా అనుకుంటే ఖచ్చితంగా మెన్షన్ చేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.